నా పేరు డాక్టర్ టివి నారాయణరావు అండి. నేను రాజమహేంద్రవరంలో గత ముప్పై ముప్పై రెండు సంవత్సరాలుగా కన్సల్టెంట్ యూరాలజిస్ట్గా ఉన్నాను. మా తల్లిగారు పరమ రామభక్తురాలు. చిన్నతనం నుంచి కూడా ఆ రాముని యొక్క చరిత్ర, రాముని యొక్క నామం మాకు వంటబట్టేలా ఎన్నో కథలు చెప్పారు. కథల రూపంలో, పాటల రూపంలో ఆవిడ మాకు బోధించడం జరిగింది. దాని ప్రభావంగానే రాముడి మీద నాకు ఇసుమంత భక్తి కలిగింది. ఆ రామచంద్రుడు దాన్ని గుర్తించాడో ఏమో, నా మనసులోని భావాలు కొన్ని పాటల రూపంలో బయటికి వచ్చాయి. భారతదేశంలో రాముడు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు కనుక రాముడు మనందరి ఇళ్లలోనూ ఉన్నటువంటి పేరే కాకుండా సనాతనమైనటువంటి ప్రతి హిందువు యొక్క రక్తంలోని ప్రతి బొట్టులోనూ రామనామం ఉంటుంది అనిపిస్తుంది. అంతటిది రామనామం. అటువంటి రామచంద్రమూర్తి ఇక్ష్వాకు వంశంలో జన్మించి పదకొండు వేల సంవత్సరాలు ఈ భరతఖండాన్ని పాలించారు అంటే ఆశ్చర్యం వేస్తుంది. మనం ఈనాడు నడిచిన నేల మీద రామచంద్రమూర్తి తన పాదాలతో నడిచి వెళ్ళారు అంటే ఒళ్ళు పులకరించిపోతుంది. అటువంటి రామచంద్రమూర్తిని ప్రతి క్షణం తలుచుకునేటువంటి ఈ జాతికి ఆ రాముని యొక్క చరిత్ర, రాముని యొక్క నామము, రాముని యొక్క రూపము మూడు కూడా చాలా ముఖ్యమైనటువంటివి. కాబట్టి రామచంద్రుని యొక్క రూపాన్ని తలుచుకుంటూ, ఆయన యొక్క చరిత్రని మననం చేసుకుంటూ, ఆయన యొక్క నామాన్ని గానం చేయాలి అని అంతో కొంతో రాముని మీద భక్తి ఉన్న ప్రతివారు అనుకోవడం సహజం. ఎంతోమంది రామాయణాన్ని వ్రాశారు కదా అని చెప్పి ఎవరూ మానేయడానికి సిద్ధపడరు. కారణం, రామ అనేటువంటి శబ్దమే ఆనందానికి మరో పేరు. ఆనందం అక్కర్లేని వాళ్ళు ఎవరుంటారు? కాబట్టి ఆ రామచంద్రుడి మీద రాయకుండా ఉండలేక కొన్ని చిన్న చిన్న పాటలు నేను రాయడం జరిగింది. అది కూడా మా మిత్రులు డాక్టర్ కంటే వీరన్న చౌదరి గారి ప్రోద్బలం మీద. ఆయన సుమారు ఒక ఐదేళ్ల నుంచి పోరు పెడుతున్నారు, మీరు ఏదైనా రాయాలి, రాముడి మీద ఏదైనా రాయాలి అని. కానీ మనకంత శక్తి ఎక్కడుంది, మనం చేత కాదేమో అని నేను ఊరుకున్నా ఆయన ఒప్పుకోలేదు. మొత్తానికి అలాగే కొన్ని పాటలు రాయడం జరిగింది.
ఈ సందర్భంగా రాజమహేంద్రవరానికి ఒకసారి అందరి హృదయంలో మెదిలేటువంటి మనిషి, ఎవరి గొంతు వినకుండా ఇంకో పది తరాలకు కూడా రోజు గడవదో అటువంటి పెద్దలు శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు రాజమహేంద్రవరం రావడం తటస్థించింది. అది కూడా వారు మాస్టారు మాస్టారు అని ప్రియంగా పిలిచే ఘంటసాల గారి విగ్రహ ఆవిష్కరణకి వచ్చారు ఆయన. ఆ సందర్భంలో వారికి ఒక సన్మానం కూడా చేయడం జరిగింది. Rajahmundry cultural and creative arts association రాకా అని ఒక సంస్థ ఉన్నది, వారు చేశారు. ఆ సందర్భంగా మాట్లాడుతూ బాలసుబ్రహ్మణ్యం గారిని ఒక చిన్న కోరిక కోరాను. అయ్యా, నేను కొన్ని పాటలు రాశాను రాముల వారి మీద, మీరు ఒక్క పాట పాడాలి వాటిల్లో అని. ఎంత పెద్ద మనస్సు అంటే, ఒకటేమిటి డాక్టర్ గారు, మీరు ఎన్ని పాడమంటే అన్నీ పాడతాను అని అక్కడికక్కడే మాట ఇచ్చి ఆ పాటలు పంపమని వెంటనే ఫోన్ చేశారు వెనక్కి వెళ్ళాక. మొత్తానికి ఆ పాటలు మేము పంపడం జరిగింది. ఈ పాటలు విని చాలా ఆనందించినటువంటి మాధవపెద్ది సురేష్ గారు తానే స్వయంగా సంగీతం సమకూరుస్తాను అని ఈ పాటలకి సుమధురమైనటువంటి సంగీతాన్ని సమకూర్చారు. మొత్తం వ్రాసిన పాటల్లో ఒక ఆరు పాటలు ఎంచుకుని బాలసుబ్రహ్మణ్యం గారి గళంలోంచి వినడం జరిగింది. వేదం మనకి ఒక మాట చెప్తుంది, ఏకః స్వాధు నభుంజీథ అని. చాలా చక్కటి వంటకం చేసుకుంటే ఆ తలుపులు వేసుకుని ఎవరూ చూడకుండా ఇంట్లో మనమే తినేయడం మహాపాపం అని చెప్తుంది. అది అవకాశం ఉంటే పది మందితోనూ పంచుకోవాలి. ఎందుకంటే ఆనందం అనేది పంచుకున్నప్పుడు పది రెట్లు అవుతుంది. కాబట్టి ఈ పాటల యొక్క ఆ వినికిడి యావత్ ఆంధ్రదేశానికి కలగాలి అనేటువంటి ఒక చిన్న కోరిక రాకా సంస్థ వాళ్ళ మదిలో మెదిలింది. వారి యొక్క కృషి ఫలితంగానే శ్రీరామారామం అనేటువంటి పేరుతో ఈ ధ్వనిముద్రికని ఈరోజు ఆవిష్కరించడం జరుగుతూ ఉన్నది. పదమూడవ తారీఖు నాడు శనివారం నాడు సాయంకాలం సరస్వతి ఘాట్లో ఆవిష్కరించడం జరుగుతూ ఉన్నది పెద్దల సమక్షంలో. దానికి ఈ అందమైనటువంటి ఈ ధ్వనిముద్రికని అందరూ వినాలి అనేటువంటి ఉద్దేశంతో దీన్ని ప్రతి దేవాలయానికి కూడా ఉచితంగా అందజేయాలి అని రాకా సంస్థ వాళ్ళు ఒక అందమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు, ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి. కాబట్టి మధురమైనటువంటి ఆరు పాటల్ని అందరూ వినాలి అనేటువంటి మన తపన నెరవేరాలి అని ఆ రామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ ఈ ధ్వనిముద్రిక కానీ ఈ పాటలు కానీ రామ సంబంధమైనది ఏదైనా సరే అది కేవలం రాముల వారికి మాత్రమే అంకితం. కాబట్టి రాముల వారు దయతో ఈ వచ్చిరాని మాటల పాటలని అత్యద్భుతంగా గానం చేసినటువంటి ఆ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి సద్గతులు కలిగిస్తూ, అందమైనటువంటి సంగీతాన్ని సమకూర్చిన మాధవపెద్ది సురేష్ గారికి సుదీర్ఘమైనటువంటి ఆయురారోగ్యాలు కలిగిస్తూ, ఇంత శ్రమకు వచ్చినటువంటి రాకా సంస్థ పది కాలాల పాటు మంచి పనులు చేస్తూ ఆంధ్రుల యొక్క తలలో నాలుకగా మెలగాలి అని కోరుతూ మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ ఈ పాటల యొక్క కార్యక్రమానికి, ఈ ధ్వనిముద్రిక యొక్క ప్రకటన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరుగుతూ ఉన్నది. అనేక మంది పెద్దలని జిల్లాలోని అనేక మూలల నుంచి పిలిపించి వారి వారికి ఈ ధ్వనిముద్రికని ఉచితంగా కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది ఇదే రోజు. కాబట్టి వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశం మీద, మనందరి మీద జాతి, కుల, మత, వర్ణ భేదాలు లేకుండా అందరి మీద ఆ రామచంద్రుడి యొక్క కృపావర్షం కురుస్తూ ఉండాలి. అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలి. భారతదేశం సర్వసమృద్ధిగా ఉండాలి అని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన వారి రాకా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ స్వస్తి.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.